ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండుంటాడు అనగానే, బాగా చేసావేమని, ఇలాగే పెళ్ళి అయ్యేంత వరకు మూడు ముళ్ళు బంధం పడేంత వరకు కొంచెం మేనేజ్ చేస్తే చాలు, ఆ తర్వాత రాజుని తీసుకుని నువ్వు దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పావు కదా అని చెప్పాను కానీ, అవునా ఆంటీ అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా రాజు అయితే ఏం చేస్తాడు, వస్తాడు, మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అపర్ణ ఇందిరాదేవి అడుగుతారు, అదేంట్రా రామ్, నువ్వు కావ్యకి ప్రపోజ్ చేస్తానన్నావు కదా అని చెప్పాను కానీ, ప్రపోజ్ చెయ్యాలని నాకు ఉంది కానీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే యామిని వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు యామినిని పెళ్లి చేసుకుంటానని ఆయనకి మాటిచ్చాను. ఇచ్చిన మాట తప్పకూడదు కదమ్మా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటిది, యామిని ఎలా ప్లాన్ చేసింది, రాజ్ కావ్యకు ప్రపోజ్ చేయలేడా, కావ్యతో మాట్లాడలేడా, కావ్యను ఇంకా రాజు మర్చిపోతాడా అని చెప్పి వీళ్ళు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. నేను చెప్పాను కదా అత్తయ్య, ఆ యామిని చూస్తూ ఊరుకోదు. ఆయన గతాన్ని గుర్తు చేయకుండా కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసినప్పుడే మనం అర్థం చేసుకోవాలి ఆ యామిని ఎలాంటి ఆడదో. అది అర్థం చేసుకోకుండా తక్కువ అంచనా వేశామంటీ అంటూ మాట్లాడేసరికి, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు కావ్య, మరి రాజుని ఎలా దక్కించుకుంటావు, రాజుని ఇంకా మర్చిపోవలసిందేనా, రాజు నా బిడ్డగా నా ఇంటికి రాడా, ఆ యామిని భర్తగా ఆ ఇంటి దగ్గరే ఉండిపోతాడా, ఏంటి కావ్య చెప్పు అని చెప్పాను కానీ, లేదత్తయ్య, ఆయన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. యామిని అని సంఖ్యల నుంచి తప్పించుకునైనా సరే ఆయన నా కోసం వస్తారని నాకు అర్థమవుతుంది. మా ఇద్దరి బంధం గొప్పది కాబట్టే కదా మా అక్క చేసుకోవాల్సిన నేను పెళ్లిపేట్ల మీద కూర్చున్నా మళ్ళీ ఆ బ్రహ్మముడి నా మెడలోనే పడింది. ఇద్దరికీ అంత బలంగా ముడిపడింది. అలాంటిది మా ఇద్దరిని ఎందుకు భగవంతుడు దూరం చేస్తాడు, దూరం చేయడనే నమ్మకంతోనే ఉన్నాను అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి, నీ నమ్మకమే గెలిపిస్తుంది కావ్య. ఎప్పుడు మేము రాజ్ మీద నమ్మకాన్ని కోల్పోయినా నువ్వు మాత్రం ఎప్పుడూ రాజ్ విషయంలో నమ్మకంగానే ఉన్నావు. ప్రతి విషయంలో కూడా ఎప్పటికైనా నీ ప్రేమే గెలుస్తుందని చెప్పి అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్యకు సపోర్టుగా ఉంటారు. కొన్ని కొన్ని రోజులకి పెళ్ళి దగ్గర పడుతున్న కొద్దీ రాజు కూడా రావడం మానేస్తాడు. రావడం మానేసేసరికి రాజు రావడం లేదు అని చెప్పి రామ్ ఫోన్ చేసేసారు. ఫోన్ చేయగానే, రాలేదమ్మా కొంచెం బిజీగా ఉన్నాను, పెళ్ళి కదా అని చెప్పాను కానీ, అంటే నన్ను మర్చిపోయావా రాజ్ అని చెప్పాను కానీ, రాజ్ అనగానే అదే రామ్ అనగానే, లేదమ్మా వస్తాను, వీలు చూసుకుని వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఎవరు బావా అని చెప్పాను కానీ తెలిసిన వాళ్ళే అని చెప్పి యామినికి ఏదో సర్ది చెప్తాడు. నాకు తెలుసులే బావా, నీకు ఆ ఇంటి నుంచే ఫోన్స్ వచ్చిందని నాకు తెలుసు, నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలని ఆతృత పడుతున్నావని కూడా తెలుసు, కానీ వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయావు కదా, సారీ బావా, పెళ్ళయ్యేంత వరకు నిన్ను బాధ పెట్టక తప్పడం లేదు. ఎందుకంటే నిన్ను బాధ పెడితేనే కదా నువ్వు నాకు దక్కేది, లేదంటే నాకు దక్కవు కదా అంటూ ఇంకా మాట్లాడుకుంటుంది. ఏంటి యామిని అని చెప్పాను కానీ ఏమీ లేదు బాబా, ఏమీ లేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసుకుని తను మనసులో అనుకుని సరే బాబా పదా అని పెళ్లి రోజు వరకు దగ్గరకు వచ్చేస్తుంది. వచ్చేసేసరికి పెళ్లి రేపనగా ముందు రోజు రుద్రాని కాస్త యామిని దగ్గరికి వస్తుంది. రావడంతో రాజు పైనుంచి చూస్తాడు రుద్రాని రావడం. ఇదేంటి ఈవిడ ఎక్కడికి ఎందుకు వచ్చింది అనుకుంటూ ఉండేసరికి ఈలోపు రాజు గబగబా కిందకి రావడంతో ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికైతే కావ్యరాజులను దూరం చేసేసావు కదా, కావ్యను శాశ్వతంగా రాజుకి దూరం చేశావు. లేదంటే నీకు ఆ రోజు నేను చెప్పకపోయుంటే రాజు కావ్యకు ప్రపోజ్ చేసేసేవాడు, కావ్య కూడా యాక్సెప్ట్ చేసేస్తుంది. ఎందుకంటే తన భర్తే తనకు ప్రపోజ్ చేస్తే కావ్య ఒప్పుకోకుండా ఉంటుందా? వాళ్ళిద్దరికి మళ్ళీ పెళ్లి చేసేసేవారు అని చెప్పనేసరికి ఒక్కసారి పెళ్ళి కావ్య చేసుకుంది కదా ఆంటీ, రెండోసారి నేను చేసుకుంటాను, జీవితాంతం మేమే కలిసి ఉంటాము అని చెప్పి ఇంకా రుద్రాని మాట్లాడుతూ ఉంటుంది. ఏమో కావ్యను చివరి వరకు నమ్మలేము అనగానే, లేదా ఆంటీ కావ్య రాజు ఆరోగ్యం విషయంలో ఆలోచిస్తుంది, లేదంటే రాజు భార్యను నేనే అని కావ్య ఎప్పుడో ఎక్స్పోజ్ అయిపోయేది. కావ్య కేవలం రాజు గురించి ఆలోచించడం వల్లే ఇప్పటి వరకు కావ్య నోరు విప్పి సమాధానం చెప్పకుండా తనలోనే బాధనంతా దిగమింగుకుంటుంది. ఇంకా రెండే రెండు రోజులు ఓపిక పడితే రాజ్ నా మెడలో తాళి కట్టేస్తాడు. ఇంకెప్పటికీ రాజ్కి గతం గుర్తు రాకుండా శాశ్వతంగా దూరంగా తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా యామిని రుద్రాని మాట్లాడుకుంటారు. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే కళావతి నా భార్య అని చెప్పి అనుకున్న రాజ్ కాస్త వెంటనే కళ్యాణికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పన్నయ్య అని చెప్పాను కానీ నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పనేసరికి ఎక్కడికి రమ్మంటావన్నయ్య అని చెప్పాను కానీ నేను చెప్పిన లొకేషన్కి రాని రాజు కూడా బయలుదేరతాడు. వెళ్ళడంతో రాజు సరాసరి కళ్యాణ్ చేతిని కాస్త తన నెత్తి మీద వేయించుకుని నా మీద ఒట్టేసి నిజం చెప్పు, కళావతికి నాకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పాను కానీ అది అది అనగానే నువ్వు నా మీద ఒట్టేశావు, నేను నీ అన్నయ్యనే అయితే నిజం చెప్పు కళ్యాణ్, అసలు నా గతం ఏంటి, నా గతం గురించి నీకు తెలుసు కదా, కళావతి గారికి నాకు ఉన్న సంబంధం బంధం గురించి నీకు తెలుసు కదా అనగానే తెలుసన్నయ్య, నేను నిన్ను నామమాత్రానికి అన్నయ్య అని పిలవడం లేదు, నా పెద్దమ్మ కొడుకు కాబట్టి నిన్ను అన్నయ్య అని పిలుస్తున్నాను. అపర్ణ పెద్దమ్మ ఎవరు అనుకుంటున్నావు? నీ కన్న తల్లి. నీ కన్న తల్లినే నువ్వు గుర్తుపట్టలేకపోయావు. అన్నయ్య వదినికి నీకు పెళ్లి జరిగి సంవత్సరన్నర అయింది. అయినా కానీ వదిన్ని నువ్వు గుర్తుపట్టలేక మళ్ళీ ప్రేమిస్తున్నావు. పోనీలే, ఈ రకంగా అయినా మీ ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటే బాగుంటుందని మేమంతా సపోర్ట్ చేసాం. కానీ నీకు యామిని ఏం చెప్పిందో తెలీదు. యామిని మాయలో పడి మళ్ళీ కావ్యోధుని మర్చిపోయావు. కావ్యదన ఒకటే నమ్ముతుంది, మా ఇద్దరికి బ్రహ్మముడి పడింది కాబట్టి ఎప్పటికైనా మేమిద్దరం కలుస్తాము, మా భార్యాభర్తల బంధం నిలబడుతుందన్న ఒకే ఒక్క ఆలోచనతోటే కావ్యోధన ఉంది. లేదంటే కావ్యోధన నీకు చెప్పడానికి క్షణకాలం పట్టదు. ఎక్కడ నీ ఆరోగ్యం పాడవుతుందో, నీకు మళ్ళీ గతం గుర్తు చేస్తే ఆ రోజు పార్టీలో ప్రమాదం జరిగినట్టు మళ్ళీ జరుగుతుందేమోనని భయం వేసింది. నిజానికి ఆ రోజు పార్టీలో నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చింది యామిని కాదన్నయ్య, కావ్యవదిన. కావ్యవదినే హాస్పిటల్కి తీసుకువచ్చింది. డాక్టర్ చెప్పిన మాటకు కావ్యోధన నీకు దూరం అవ్వాలనుకుంది. నీకు గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే నీ ప్రాణానికే ప్రమాదమని చెప్పిన కదా డాక్టర్ మాటకు కట్టుబడి కావ్యోధన నీకు దూరంగా ఉంది. అందుకే యామిని అసలు కావ్యే రాలేదని నీకు అబద్ధం చెప్పింది. కానీ అది అబద్ధమే, నిజం కాదు. కావ్యోధనకి నువ్వంటే ప్రాణం, ప్రతి క్షణం నీతోనే ఉండాలనుకుంది. కానీ నీకెక్కడ ఆరోగ్య విషయంలో ప్రాబ్లం అవుతుందేమోనని కావ్యోధన చెప్పలేదన్నయ్య అని చెప్పనేసరికి రాజ్ ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి నువ్వు చెప్పేది నిజమనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటన్నయ్యా అంటూ కావ్యరాజుల పెళ్లి ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఆ రోజు ఏం మాట్లాడు. మరుసటి రోజు పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్లి కొడుకు అవుతాడు, పెళ్లి పీటలు కూడా ఎక్కుతాడు. అదే సమయంలో యామిని కావ్య కూడా ఉంటే బాగుంటుంది కదా, నా ఫ్రెండ్ కదా అని చెప్పాను. కానీ అలాగే బావా అని చెప్పి కావ్యను కూడా పిలిపిస్తారు. పిలిపించేసరికి రుద్రాణి ఓ పక్క నుంచి చెప్తూనే ఉంటుంది, వద్దు వద్దు అని. యామిని ఎవరి మాటైనా వినే మనిషా, మూర్ఖురాలు, ఒక సైకోపాత్ కదా, ఇంకా వినిపించుకోదు. కావ్యంగు పనిగట్టుకుని ఫోన్ చేసి మరీ పిలిపిస్తుంది. పిలిపించేసరికి నీ పక్కన ఉంచుకో అని చెప్పాను. కానీ కావ్యతో సేవలు చేయించుకోవాలని తన పూల జడ ఎత్తి పట్టుకోమని వెనకాలే నిలబెట్టేసరికి రాజ్ కాస్త తాళి కట్టే సమయంలో యామినికి తాళి కట్టకుండా కావ్యకు తాళి కడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. బావా ఏం చేసావు అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు. నువ్వు నా మరదలవా?
నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి? అసలు నేను నీ ఇంట్లో ఎందుకున్నాను నీకు తెలుసా? ఎందుకు ఉంచావో తెలుసా? కేవలం నా మీద కోరిక తీర్చుకోవడం కోసమా? అసలు నువ్వు మనిషివేనా? ఒక భార్య నుంచి భర్తని విడదీసి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే నిన్ను ఏమంటారో తెలుసా? చిచ్చి, ఆ మాట నా నోటంట చెప్పడానికి కూడా అసహ్యంగా ఉంది. నా భార్యని ఎంత క్షోభ పెట్టావు. కళ్ళ ముందు భర్త ఉన్నా తన ఆరోగ్యం ఎక్కడ పాడవుతుందన్న ఒకే ఒక్క కారణం చేత నా భార్య నోరు విప్పి సమాధానం కూడా చెప్పలేకపోయింది. నేను నీ భార్యని అని చెప్పుకోలేకపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని రుద్రాణి ఇద్దరు కూడా. నీకు ఈ విషయం అని చెప్పాను కానీ నాకైతే ఈ విషయం తెలీదు, నువ్వు రుద్రాణి గారు మాట్లాడుకున్న మాటలు బట్టి తెలిసింది. కళ్యాణ్ని నిలదీస్తే అసలు విషయం చెప్పాడు. నాకిప్పుడు గతం గుర్తురాలేదు కానీ నా భార్య అన్న విషయం తెలిసింది అంటూ రాజ్ కాస్త యామినికి షాక్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.